హాయ్ అండి, welcome back to my channel Bujji from Chennai. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ ఏమో ఇంకా బిర్యానీ అయితే చేయబోతున్నాము, చికెన్ బిర్యానీ. ఎందుకు ఏంటి అనేది వీడియోలో అయితే చెప్తాము, చూస్తూ ఉండండి వీడియో అయితే. ఈరోజు వచ్చి మా పెద్దక్క కూతురు అయితే మూడో అమ్మాయికి పుట్టినరోజు అనమాట. వాళ్ళు ఇంకా అక్కడ అన్నం అయితే చేసుకోకుండా ఫోన్ అయితే చేసి, అంటే మేము ఆడికి వస్తాము బిర్యానీ అయితే చేయండి అని చెప్పిండ్రు అనమాట. అందుకని చెప్పి, అంటే ఎప్పుడైనా ఏదన్నా చేయాలనుకుంటే వాళ్ళకి తినాలనుకున్నప్పుడు ఫోన్ అయితే చేసి నన్ను అక్కడికైతే రమ్మంటారనమాట. నేను ఇంకా పిల్లలకి స్కూల్ లీవ్ స్కూల్కి పోయిండ్రంటే మధ్యాహ్నం టైంలో ఎప్పుడన్నా పోయి వాళ్ళకి ఏదన్నా కావాలంటే చేసి ఇస్తాను. అంటే ఎప్పుడు పోను, ఒకసారి చేపల చారుకి అయితే పోయి చేసి ఇచ్చి వచ్చిన కదా, మళ్ళీ ఒకసారి అయితే బిర్యానీ అయితే చేసి ఇచ్చి వచ్చిన. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి టేస్ట్ అయితే మన నచ్చిందంట, అందుకని చెప్పి మళ్ళీ ఇప్పుడైతే ఇంక అందరు ఇక్కడికే వస్తామని చెప్పిండ్రు. బిర్యానీ అయితే చేయమని చెప్పిండ్రు కాబట్టి వాళ్ళకైతే బిర్యానీ అయితే చేసేస్తాము. ఇంకా బిర్యానీలోకి అయితే ఏం లేవన్నమాట, బియ్యం కూడా వాళ్ళే తీసుకొచ్చేస్తామని చెప్పిండ్రు. బియ్యము ఇంక ఇంట్లోకి అన్నీ వాళ్ళే తెచ్చుకుంటే మామూలుగా నేనైతే చేసి వేసిస్తాను అనమాట. అన్నీ వాళ్ళే సరుకులన్నీ వాళ్ళే తెచ్చుకొని ఇంక ఇక్కడైతే చేసుకుంటాను. నేను ఒక్కదాన్నే పోయి రావచ్చు, ఆడ పోయి చేయాలన్నా కదా, ఇంకెందుకులే వాళ్ళ ఎక్కడికి వచ్చినట్టు ఉంటుందని చెప్పి ఇంక వాళ్ళైతే వస్తామని చెప్పిండ్రు. వచ్చినాక వాళ్ళైతే బిర్యానీ అయితే నేను చేస్తాను, అందరం కూర్చొని తింటాము, చాలా బాగుంటుంది అనమాట వీడియో అయితే. బిర్యానీ కూడా నేను ఫస్ట్ టైం ఈ ఇంట్లోకి అయితే వచ్చినాక చేస్తాను. వీడియో అయితే చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది అనమాట. అందరిని అయితే చూపిస్తాను ఈరోజు మా అక్క కూతుర్ని కూడా. బుజ్జి రెడీ అవుతుంది, ఎక్కడికైనా తెలియలా, ఎక్కడికి పోతున్నావు ఎందుకా?
మార్కెట్ చికెన్ తేటానికి.
నేను కూడా రెడీ అయినాను అనమాట, చీర కట్టుకొని ఇంకా తల ముడేసుకొని. మామూలుగా నేను ఎక్కడికి పోయినా తల అయితే ముడేసుకుంటా, ఎప్పుడన్నా చర్చికి పోయేటప్పుడు అయితే జడ వేసుకొని పోతా, ఎక్కడికైనా ముడే వేసుకుంటా. నాకు ఎక్కువ జడ వేసుకోవటము ఎరబోసుకోవటం అంతా నచ్చదనమాట. మామూలుగా చర్చికి పోయితే ఖచ్చితంగా జడ వేసుకొని పోతులు అయితే పెట్టుకొని పోతాను. వీడియో అయితే చూస్తూ ఉండండి. మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొని కూరగాయలు తీసుకొని అయితే వచ్చి ఏమేమి తెచ్చినామో ఎలా చేస్తానో అయితే చూడండి, వెయిట్ చేయండి.
హాయ్ అండి, ఇప్పుడైతే మేము మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకురావడం మాత్రము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మార్కెట్కి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు మార్కెట్ అయితే చూస్తున్నారా, ఈరోజు వినాయకుడి పండగ కాబట్టి బొమ్మలకు తీసుకొని పోయి కొనుక్కొని పోవటానికి అయితే మార్కెట్.
మార్కెట్కి వెళ్ళి అయితే ఇంకా కూరగాయలు అన్నీ తెచ్చేసుకున్నాం కదా, ఇంకా రవ్వ అయితే ఇంకా కోసేసి మిక్సీ వేస్తే వేసుకొని తాలింపు వేసుకోవాలన్నమాట. చూస్తా టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంజి, పుదీనా, పచ్చిమిరపకాయలు, డాల్డా ప్యాకెట్, కారం ప్యాకెట్, టీ పొడి లేదు టీ పొడి, బిర్యానీ మసాలా అన్నీ ఏం లేవు కాబట్టి ఇంక అన్నీ
ఏమేమి తెచ్చినా?
శశి గుణ హెల్ప్ చేస్తుండా?
ఎందుకు చేయరు, అందరూ పనులు చేసేవాళ్ళు అయితే. వాళ్ళిద్దరు అయితే నీళ్ళు లేవు, నీళ్ళు తాగేదానికైతే నీళ్ళు చనిపోయిండ్రు. అందుకని చెప్పి సోన్ వీడియో తీస్తాను, శశి పని చేస్తుండో, నేను కూడా పని చేస్తున్నా. అవును,
ఇంకా రిప్కా చూడండి, మొత్తం అయితే రెడీ చేస్తుంది. అమ్మా ఇప్పుడే నేనైతే రెండు క్యాన్లు నీళ్ళు తీసుకొచ్చేసరికి వాసిపోయింది పైకి. బాగా ఎన్ని క్యాన్లు చేసాను నేను రెండు వేల. హలో
సరిపోతుంది చూడు.
అని రెడీనియా?
దంచు ముందు బాగా మెత్తగా.
బా వీళ్ళిద్దరు పో పని చేస్తున్నారా. ఇది ఏందో ఏదో ఇటు చెప్పిరా అద్దరుగా. ఏంద్ర నువ్వు చేసేది?
దంచుతున్నా దంచుతున్నా.
ఏంటిది?
మరి పేరేంటిది? ఇంజి.
అల్లం అల్లం
ఇంజి
అల్లంని దంచుతున్నా, పేస్ట్ లా చేస్తున్నా.
చెప్పు.
ఇదండి
ఇంజి.
ఇంజిని దంచి పేస్ట్ లా చేయమన్నది అమ్మ. ఇది తెచ్చి దంచుతున్నా.
ఇప్పుడు వచ్చేసి రిక్క టమాటకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు అన్నీ కోసేసుకుంది. అదేంది అది పుదీనా, మరి అదేంది కొత్తిమీర రెడీ చేస్తుంది అనమాట.
ఇది
సో ఇప్పుడు వచ్చేసి చికెన్ చూపిస్తారండి, ఎన్ని కిలోలు చెప్పండి. అయితే మనం ఇంకా చికెన్ తీద్దాము బయటికి. చూడండి చికెన్ అయితే
అవి కూడా
ఈ కవర్ పడేద్దాం పక్కన. చికెన్ యా జంబా హో జంబా. బిర్యానీకి అయితే కొట్టుకొని వచ్చిన అనమాట. పెద్ద పెద్ద ముక్కలు తింటుంటే అప్పుడే కదా మజా ఉండేది. బిర్యానీకి ఎట్టుండాలి అంటే బిర్యానీ సైజులా ఉండాలి. సో ఇట్లయితే గబగబా మనమైతే వాష్ చేద్దాం. చూసారు కదా, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే బిర్యానీకి అయితే టకా టకా రెడీ చేసి చేసేస్తుంది. చూద్దాం.
ఇప్పుడైతే చికెన్ బిర్యానీకి అయితే కావాల్సిన పదార్థాలు అట్లా చికెన్ అయితే ఎట్లా చేసుకోవాలని చూసి చెప్తాను. రెండు కిలోలు చికెన్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా చికెన్ లేకైతే కొద్దిగా ఉప్పు, కారం,
పసుపు,
ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియా బిర్యానీ మసాలా, కొంచెం నూనె, కొంచెము బిర్యానీ దినుసులు కూడా వేసుకుంటాము. మళ్ళీ తాలింపులో వేసుకుంటాం కదా, కొంచెం ఫ్లేవర్ కోసం అయితే వేస్తున్నా. కొంచెం పుదీనా కొత్తిమీర అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నా.
ఏంది అల్లం తెల్లబాయి పేస్ట్ కూడా మనమైతే వేసేసుకుందాం.
అల్లం తెల్లవాయి పేస్ట్, ఇవన్నీ ఒకసారి అయితే ముందుగానే బాగా కలిపి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా. ఇవన్నీ వేసినాక ఒకసారి కలిపి పెట్టుకొని ఉడికించుకున్నామంటే తొందరగా అవుతుంది అనమాట. బిర్యానీ కూడా ఎక్కువ లేట్ కాకుండా తొందరగా అవుతుంది. టేస్ట్ కూడా మనకి ముక్కలకు పడుతుంది కాబట్టి బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా బిర్యానీ అయితే ఇలాగనే చేసుకుంటున్నా, అందుకని మాకు టేస్ట్ తెలుస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది.
చికెన్.
ఇప్పుడైతే ఓరక ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నాము. చికెన్ అంతా బాగా కలిపి పెట్టుకున్నాం కదా, గ్యాస్ అయితే వెలిగించుకొని ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ చికెన్ అయితే ఉడికించుకోను మనము. కొద్దిగా నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా అయితే నీళ్ళు వేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకొని కొంచెం అయితే ఉడికించుకోవాలి. మరి పదహైదు నిమిషాలు అలాగే ఉడికించుకున్నాం అయితే మనకి ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది. మళ్ళీ అన్నంలో వేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎక్కువ ముక్క చెదిరిపోకుండా ఉంటుంది, మరి గట్టిగా ఉండకుండా కరెక్ట్గా అయితే మనకు ఉంటుంది అనమాట. ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాము. ఇప్పుడైతే డేక్ష హీట్ ఎక్కిందనమాట. నూనె అయితే పోసుకుందాము, తగినంత నూనె అయితే. నేనైతే డాల్డా కూడా వేసుకుంటున్నా. అన్నం అయితే సూపర్గా ఉంటుంది అనమాట. డాల్డా కొంచెం ఎక్కువ కాకుండా కొద్దిగా అయితే వేసుకుంటాము, యాభై గ్రాముల ప్యాకెటే కాబట్టి. ఒక పక్క అయితే చికెన్ ఉడుకుతుంది. ఇంకా మనకైతే నూనె కాగనిచ్చినాక బిర్యానీ దినుసులు అయితే వేసుకుంటున్నాము. యాలక్కాయ, లవంగాలు, అనాసి పువ్వు, చెక్క, సోంపు, ఒక నాలుగు మిరియాలు అయితే వేసుకున్నాను బిర్యానీ దినుసులు. పొయ్యి మీదగానైతే బిర్యానీ అయితే చాలా బాగుంటుంది అనమాట. పొయ్యి పెట్టుకునేదానికి లేదు కాబట్టి ఇంకా ఇంట్లోనే స్టవ్ మీద అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా బిర్యానీ దినుసులు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాము.
నేనైతే ఇంకా అర కేజీ టమాటాలు అయితే వేసుకున్నా. మూడు కిలోల బియ్యము, రెండు కిలోల చికెన్, మొత్తం ఐదు కిలోలకైతే నేను అర కేజీ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అవి మనకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అవ్వాలంటే తొందరగా ఫ్రై అవ్వాలనుకున్నప్పుడు కొద్దిగా కల్లుప్పు కానీ సాల్ట్ ఉప్పు కానీ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి మనకి. పుదీనా, చెక్క, లవంగం అవన్నీ వేసి ఉప్పు కొంచెం కారం కొంచెం అవన్నీ వేసుకున్నాం కదా. పసుపు అయితే వాడలేదు నేను ఈ బిర్యానీలోకి అయితే, పసుపు వేయకుండానే మనకి బిర్యానీ అయితే చేసుకుంటున్నా. బిర్యానీ వాసన అప్పుడే వస్తుంది అనమాట అన్నీ దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎర్రగడ్డలు పచ్చిమిరకాయలు అయితే బాగా ఫ్రై ఫ్రై అవ్వాలి కదా, కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెంసేపు వెయిట్ చేసుకున్నామంటే ఇంకా ఎర్రగడ్డలు అయితే ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట, గోల్డెన్ కలర్లో రావాలి. కాకపోతే మనకి చూసేదానికి కొద్దిగా కలర్ మారినట్టు ఉంటుంది కానీ అయితే మంచిగా ఉంటుంది బిర్యానీ అయితే. ఎర్రగడ్డలు వేగే దాంట్లో కూడా ఉందన్నమాట. అందుకని చెప్పి పచ్చి పచ్చిగా అయితే వేసుకోకూడదు. ఇప్పుడైతే మనము ఆ ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయ్యింది కదా, అల్లము తెల్లబాయి పేస్ట్ అయితే వేసుకున్నాము. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే మళ్ళీ బాగా మగ్గించుకోవాలా. రాండ్రే ఏయ్ ఎండకు ముచ్చుకేసుకున్నట్టు వేసుకొని వస్తుండ్రా.
ఎవరండి ఇల్లంతా?
ఎవరు మనిషి? ఎవరు ఎవరు? అచ్చా హాయ్ చెప్పు. అచ్చా హాయ్
ఎట్ట చూడు, నా సాయి చూడు.
సిగ్గుపడుతుంది.
అబ్బా చెప్పండి మీరు కూడా.
Hi hi.
Hi
hi.
Hi.
Gas కిందనే పెట్టినట్టుంది అత్త.
కొట్టారు కొట్టారు. మొత్తం
గ్యాస్ కిందనే పెట్టినట్టున్నారు. పూజ రూమ్ భలేగా ఉంది.
ఇప్పుడైతే కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నాం. వాళ్ళందరూ ఎవరో ఏంటని నేను మళ్ళీ అయితే చెప్తా, వాళ్ళు ఎవరెవరు అని చెప్పి. ఇప్పుడైతే పనిలో ఉన్నాను కాబట్టి ఇప్పుడైతే చెప్పను, తర్వాత అయితే చెప్తా. వీడియో అయితే చూస్తూ ఉండండి. బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాము. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయినాయి కదా, టమాటాలు కూడా వేసుకున్నాము. అరకిలో టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకుని కొద్దిగా బిర్యానీ మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఇది వచ్చి కస్తూరి మేతి, ఫ్లేవర్కి బాగుంటుంది అనమాట బిర్యానీ, చికెన్ బిర్యానీకి. అందుకని నేను కొద్దిగా అయితే వేస్తున్నా. అంతా ఒకసారి అయితే కలిపేసుకున్నాను. కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకొని మూత అయితే పెట్టుకున్నాము. అప్పుడే టమాటాలు అయితే కొంచెం బాగా మగ్గుతాయి అనమాట. ఈ లోపు అయితే నేను పక్కన ఎసురు కూడా కాగబెడుతున్నా. బియ్యం అయితే నానబెట్టుకున్నాము. ఇప్పుడైతే మనకి బిర్యానీ బియ్యం అయితే ఉన్నాయి కదా, మనమైతే బియ్యం అయితే ముందు కొలతేసుకొని నానేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా రెండు రెండు గిన్నెలకి అయితే బియ్యం ఉన్నాయి కదా, అవి అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే మనకి ఎసురు కొలుసుకునే దానికైతే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు అయితే అందరూ వచ్చిండ్రు, మా అక్క కూతుర్లు మా అన్న కూతుర్లు అయితే వచ్చిందనమాట. వాళ్ళందరినీ చూపిస్తాను చూడండి ఒకసారి అయితే. ఇంకే రోజు పుట్టినరోజు కాబట్టి బిర్యానీ అయితే చేస్తాను స్పెషల్గా. పుట్టినరోజు అమ్మాయి కూడా అయితే వచ్చింది. ఇంకా టమాటాలు అయితే మగ్గినాయి. టమాటాలు మగ్గినాక కొంచెం కారం అయితే టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకున్నాము. అలాగనే అరకప్పు పెరుగు అయితే వేసుకున్నాం. ఇంకా ఉడికించుకున్న చికెన్ కూడా అయితే వేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకున్నాం కదా, కొంచెంసేపు అయితే మూత పెట్టి మగ్గనిద్దాము. తర్వాత ఎసురు పోసుకుంటే బిర్యానీ అయితే రెడీ. ఇప్పుడైతే మనకి చికెన్ కూడా బాగా ఉడికిందనమాట. బియ్యం అయితే వేసుకుందాం మనము. నానబెట్టి కడిగి నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుందాం.
ఉప్పు అయితే కొద్దిగా తక్కువ ఉందన్నమాట, ఉప్పు అయితే వేసుకున్నాము. కొద్దిగా బిర్యానీ మసాలా. మనకైతే ఎసురు వచ్చి బియ్యం వచ్చి రెండు గిన్నెలకైతే బియ్యం ఉన్నాయి కదా, రెండు గిన్నెలు బియ్యంకి మూడు గిన్నెలు ఎసురు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ అయితే ఒకటిన్నర గిన్నెకి అయితే నీళ్ళు ఉన్నాయి అనమాట. ఎందుకంటే చికెన్ ఉడకబెట్టింది కదా, ఆ నీళ్ళు కానీ బియ్యం కడిగినప్పుడు ఉన్న నీళ్ళు కానీ మొత్తం అయితే దీంట్లోనే ఒకటిన్నర గిన్నె నీళ్ళు అయితే ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే నేను కాగబెట్టుకున్న నీళ్ళు ఒకటిన్నర గిన్నెకి అయితే మళ్ళీ మిగతా అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే మనకి ఎసురు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అనమాట. అన్నం ఉడికాక ఎక్కువ కలదిప్పకుండా ఊరక మామూలుగా అయితే ఒకసారి అయితే కలిదిప్పుకున్నాం, బియ్యము ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయేమో ఇప్పుడే చూసుకున్నామంటే మనం అన్నం ఉడికేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. లేదా తక్కువ అయిందనుకో తర్వాత వేసుకోలేము కదా. కొద్దిగా అయితే ఉప్పు తక్కువ ఉంది వేసుకుంటున్నాం, ఇప్పుడే వేసుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర, కర్ర పుదీనా, కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకున్నాం. ఇందాక కొంచెం వేసినా మళ్ళీ ఇప్పుడు కూడా వేసుకున్నాం.
ఆశ ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా
పెద్దంగా మాట్లాడు.
బాగున్నా
సో గైస్, పాపని ఇంతకుముందు ఒక వీడియోలో చూసినారు మీరు, గుర్తుందా? సో గుర్తుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో ఆశ ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా.
ఏం చేస్తున్నావు?
కూర్చోనన్నా.
కూర్చోనున్నావా? ఈరోజు స్కూల్ లేదా నీకు?
లీవే.
ఎందుకా
Ten days Vinayaka Chaturthi.
Vinayaka Chavithi రోజు స్కూల్ లీవ్ ఇచ్చారా? సో ఇప్పుడు మరి ఏం చేస్తున్నావు అయితే? మా ఇంటికి ఎందుకు వచ్చినావు నువ్వు?
బిర్యానీ తినేదానికి.
ఏంది పెద్ద చెప్పు.
బిర్యానీ తినేదానికి.
బిర్యానీ తినేదానికి వచ్చినావా?
ఎవరు చేసిండ్రా?
రబ్బమ్మమ్మ.
మాట్లాడి మాట్లాడి.
ఎవరు చేసింది బిర్యానీ?
రబ్బమ్మమ్మ.
ఎందుక?
తినేదానికి.
ఆహా, బిర్యానీ ఎందుకు చేసింది?
బాబు బిర్యానీ ఎందుకు చేసిండ్రంటే అనుప్రియకు బర్త్డే అందుకు.
అనుప్రియ ఎవరు?
మా చిట్టి.
చిట్టి ఆంటీ.
ఆంటీ.
ఎలా చూడు ఎంటికలు బాగా స్టైల్గా రాలేదే అన్న. ఎలా గోరింటాకు మటన్ పెట్టుకొని వచ్చాను పెళ్లి కూతురులాగా.
అవునా?
ఏది మరి ఒక్కసారి నేను ఒక్కసారి కూడా పెట్టుకోలేదు గోరింటాకు.
లేదే.
లేదా? కాలేదా? ఎన్ని చదువుతున్నావు ఇప్పుడు?
యూకేజీ ఫస్ట్ స్టాండర్డ్.
యూకేజా? ఎవరు కూతురు నువ్వు? నాకు తెలియదు.
షకిలా.
షకిలా కూతురు. షకిలా నాకేమవుతురు?
ఛానల్ పేరు ఛానల్.
నీకు ఆంటీ.
షకిలాకి నేను ఆంటీ.
సరే, మా ఛానల్ పేరు ఏం పేరు?
మీ ఛానల్ పేరా? Bujji from Chennai.
పెద్దంగా చెప్పు, వినపాల.
Bujji from Chennai.
సరే, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచిగా చెప్పు, పెద్దంగా వినపాల, ఎవరికి వినపాల నేను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత లైక్.
లైక్ చేసుకోండి.
సరే, అట్ట కాదు, నేను చెప్తా చెప్పు. Bujji from Chennai
Bujji from Chennai ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే, అయిందా?
ఇప్పుడు మనకైతే వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి అయితే బాగా కలిదిప్పి ఊపి పెట్టినాను అనమాట.
సూపర్.
నేనైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. చూడండి ఒకసారి అయితే ఎసురు గిసురు అంతా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకా ఆరిపోయిందంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంక అంతేనండి, పిల్లలు అయితే వచ్చిండ్రు అనమాట. మా అక్క కూతుర్లు మా అన్న కూతుర్లు అందరూ. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. మా అక్క కూతుర్లు మా అన్న కూతుర్లు అయితే వచ్చిండ్రు. ఇంక అందరం ఒకసారి అయితే అన్నం అయితే వేసుకొని తింటాము. వీడియో అయితే చూస్తూ ఉండండి. కాకపోతే వేయించుకోండి.
మా తిను నువ్వు.
ఊరగట్ట ఒకదాన్ని వేసిన
నువ్వు సన్నీ ఆంటీ మీరా?
వేసేసుకో. కాళ్ళు పైన పెట్టుకో, తిరుపుకొని కూర్చో.
అదిగో ఆ రెండిట్లో నెయ్యి నాకు చిన్న టేస్ట్.
వేస్తుంది
ఇంకా
వేస్తున్నారా?
అబ్బా
నేను బాగా అసలు.
కేక్ కోసేటప్పుడు మాట్లాడు. వర్షం చూపించుమా.
మాట్లాడమంటే మాట్లాడింది ఇప్పుడు దాకా. ఎక్కువ మాట్లాడాల, మొన్న మాత్రం మాట్లాడింది కానీ. హాయ్ అది హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అన్నాడు.
భూ ఎట్లా అడుగు, భూ ఎట్లా అడుగు.
భూ ఎట్టుంది చెప్పాలి, నోటితో చెప్పాలి.
బాగా చెప్పు.
బాగుందా?
ఇందాకేమన్నావా? వేరే లెవెల్లో ఉన్నా
వేరే లెవెల్ ఉందన్న. మరి ఇప్పుడు బాగుంది అంటాను సింపుల్గా.
అంతే తింటలే.
సన్నీ తినవా?
ఓకేనండి, ఇప్పుడైతే మేము బిర్యానీ అయితే చేసుకొని తింటున్నాం కదా. ఎందుకంటే మా అనుప్రియ పుట్టినరోజు. ఈ అమ్మాయి అనుప్రియ అనమాట. అనుప్రియ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అనుప్రియ. అందరికీ అయితే మా వీడియో చూసే వాళ్ళందరూ అయితే మా అనుప్రియకి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఈ అమ్మాయి వచ్చి పెద్ద అమ్మాయి, మా అక్క మా అక్క కూతురు అనమాట. మా పెద్ద అక్కకి పెద్ద కూతురు అనమాట. పేరేమో షకిల. షకిల హాయ్.
హాయ్.
వాళ్ళని తర్వాత చూపిస్తా. ఈ అమ్మాయి విద్య అనమాట. విద్య ఈ అమ్మాయి కూడా మా అక్కకి పెద్ద రెండో కూతురు. ఈ అమ్మనే నేను హ్యాపీ టీచర్స్ డే చెప్పింది. టీచర్ పని చేస్తుంది ప్రైవేట్లో. హాయ్ చెప్పు. హాయ్. ఈ అమ్మాయి మూడో అమ్మాయి, ఆ పుట్టినరోజు అమ్మాయి మూడో అమ్మాయి అనమాట. ఇంకొక అమ్మాయి వచ్చి ఆ ఇంట్లో ఉంది, ఆడ తింటుందా. ఈమె వచ్చి మా పెద్దక్కకి పెద్ద కూతురు అయినప్పుడు ఆ కూతురికి ఈ కూతురు అనమాట, పెద్ద కూతురు. Harsha okay hi
బాగా చెప్పు.
hi hi hi.
Hi.
ఎందుకు మళ్ళీ ఆ ఇంట్లో పోద్దా? వాళ్ళిద్దరులా వాళ్ళిద్దరు ఉండరాడా? ఈ అమ్మాయి వచ్చి మా అన్న కూతురు, పెద్ద కూతురు అనమాట. మా అన్న ఒకే ఒక అన్న అయితే మా అన్నకి పెద్ద కూతురు. ఈ అమ్మాయి మూడో అమ్మాయి అనమాట. హాయ్ చెప్పండి. Hi hi.
ఆ రూమ్ లో ఉండదు, దాంట్లో దొంగ.
ఇంకిద్దరు అమ్మాయిలు అంటే ఇంట్లో కూర్చుండ్రు అనమాట. వీళ్ళిద్దరేనమాట. వీళ్ళిద్దరు మా అక్క పెద్ద అక్కకి నాలుగే కూతురు.
హాయ్.
ఈ అమ్మాయి ఏమో మా అన్న కూతురు, రెండో అమ్మాయి. పేరు బిగిలి అనమాట. వాళ్ళకి కొంచెం సిగ్గులండి, ఏమనుకోకండి. ఇంకా కింద బయట ప్లేస్ లేదని చెప్పి వాళ్ళిద్దరు అయితే ఇంట్లో కూర్చున్నారు. బాగుందా బువ్వ?
సూపర్గా ఉంది.
బాగుందా? వీళ్ళేనండి మా అక్కకి పెద్ద అక్కకి నలుగురు కూతుర్లు, ఒక కొడుకు అనమాట. మా అన్నకి వచ్చి ముగ్గురు కూతుర్లే, నాకేమో ముగ్గురు బాబులు. వీళ్ళేనండి ఫ్యామిలీ. ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు అనమాట పిల్లలు అయితే. మా అక్కళ్ళు, మా ఫ్యామిలీ మొత్తం పెద్ద ఫ్యామిలీ అయితే.
కష్టం నవ్వుతున్నా. శశి మాట్లాడరా, అక్కలు కూడా మాట్లాడయ్యా.
ఎవరు ఇష్టం అడుగు.
ఎవరా
ఎవరు ఇష్టం శశి?
ఎవరు? మమ్మీయా? అది అక్కలు ఇష్టం లేదా?
హర్ష. హర్ష ఇష్టం లేదు. అయ్యా అడగవాళ్ళ.
ఎవరు ఇష్టం చెప్పు అందరిలో కల్లా ఎవరు ఇష్టము? ఈ అక్క, ఆ అక్క, ఈ అక్క.
జూనియర్ లే.
ఎవరా?
జూనియర్.
ఎవరురా? నేనా?
ఎవరు నచ్చేది కరెక్ట్గా చెప్పాలా? ఆ అక్క, ఈ అక్క
సరే
అచ్చు అచ్చు అదే శశి చూడు, బువ్వ అంతా అయిపోయి నాకు వద్దంటుంది.
ఇచ్చేస్తా కదా ఫస్ట్ నుంచే శశికి. అయితే కొంచెం సిగ్గుపడతాడే కానీ ఈసారి అందరూ రాఖీలు తీసుకొచ్చి కట్టండి, సెలబ్రేషన్ చేసుకోండి. మొన్న అయిపోయింది. ముగ్గురికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రాఖీలు కావాలి. ఈసారి ఏమన్నా తీసుకొని సెలబ్రేషన్ లాగా చేస్తే నీకు శశి అని డబ్బులు వస్తాయి.
అక్కడ ఉండి ఇప్పుడు చెప్తారండి.
పెట్టి పోసుకో.